వాలీబాల్ టోర్నమెంట్ ను ఘనంగా ప్రారంభించిన చామకూర మల్లారెడ్డి. nivasnews. Medchal నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రాంపల్లిలో గండి అంజయ్య గౌడ్ ఆధ్వర్యంలో బీరప్ప టెంపుల్ వాలీబాల్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ క్రీడలు మానసిక శారీరక ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో రాణించాలని ఆకాంక్షించారు. రాంపల్లిలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం పట్ల నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో నాగారం టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ తేళ్ల శ్రీధర్, మాజీ కౌన్సిలర్ అనంతరెడ్డి, మాజీ కౌన్సిలర్ నాగేష్ గౌడ్, వర్కాల పెంటయ్య గౌడ్, స్థానిక ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టోర్నమెంట్ ప్రారంభోత్సవం సందర్భంగా రాంపల్లి గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
ఓపెన్ టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి గౌరవ మన పెద్దలు అంజన్న, పెంటన్న, మన శ్రీధర్, మల్లన్న అందరు కలిసి కూడా స్పాన్సర్ చేసి యువతకు వాళ్ళని స్పోర్టిగా ఉండాలి, వాళ్ళు గేమ్స్ ఆడాలి మంచిగా అని ముప్పై నాలుగు టీంలను పిలిచిర్రు. పెద్ద ఎత్తున day night game night volleyball tournament ఇది. మంచిగా పిల్లలందరూ కూడా యువతకు కూడా ఒక ఆదర్శం. వాళ్ళు మంచిగా స్పోర్టిగా ఆడి ఎవరైనా గెలవని ఎవరైనా కానీ ప్రైజ్ మనీ కూడా మా అంజనా ఇస్తున్నాడు, ఇంకా వేరే వాళ్ళు డోనర్స్ కూడా చాలా మంది ఇస్తున్నారు. అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ప్లేయర్స్ అందరికి కూడా ఆల్ the best.